ఏరా సంతోష్, నా పెళ్లి విషయం మాట్లాడేటప్పుడు నీకేం చెప్పానురా?
ఏం చెప్పారు?
రోడ్డు క్లోజ్ చేయమని చెప్పానుగా.
అది కట్టడం అయిపోయిందిగా, ఏమైంది?
కంచె కట్టారులే, అంతా ఇరకొట్టి పెట్టారా.
కాలనీ వాళ్ళ?
చీకటి పడితే ఆడదాని వెనకాలే తిరిగే నా కొడుకులు వాళ్ళు కాకపోతే ఇంకెవరు చేస్తారా?
అది వాళ్ళ తాతల కాలం నుండి వాడుతున్న రోడే కదా, మనం ఏం చేస్తాం?
ఇకపైన అదంతా వద్దురా.
వాళ్ళు కూడా నడవాలి కదా మరి.
ఈ ఎదవ నా కొడుకులను అసలు వదిలిపెట్టాను నేను. అవును, నేను రాళ్లతో కాంపౌండ్ కడతాను, నువ్వేం కట్టక్కర్లేదు.
సరే సరే, మళ్ళీ కట్టిస్తానులే.
రేపటి నుంచే ప్రారంభిద్దాం.
అలాగా, సరే. ఏంటి రేపేనా? రెండు వారాల దాకా ఖాళీ లేదు.
అదేలా రెండు వారాలు? నువ్వు అలాగంతా మాట్లాడితే కుదరదురా.
అది రెండు వారాలు చెప్తున్నాను కదా.
పనోళ్ళకి చెప్తే వాళ్ళు చేస్తారు కదా.
అది కాదు, పనులు ఎవరు లేరు, ఊరెళ్ళారు, రాగా స్టార్ట్ చేస్తానులే.
ఏదో నీ ఇష్టానికి చేయరా.
సరే సరే.
సంతోష్ అంట, అస్సలు టైం విలువే తెలియదు నా కొడుకులకి.
మేడం, మధ్యాహ్నం ఏం వంట చేయాలి?
చెప్పండి అక్క. వెజ్లో ఏమన్నా చేసేయండి.
అ- అయ్యో మేడం, ఇవన్నీ ఇక్కడ పెట్టడం ఆయనకి నచ్చదు.
అదేంటి,
ఆ, ఈ విషయంలో ఆయన చెప్పేదే కరెక్ట్ అనిపిస్తోంది.
ఏమన్నారు?
ప్రాణం ఉన్న మొక్కల్ని తీసుకొచ్చి లోపల పెట్టడం జైల్లో వేసినట్టే కదా, అదంత బాగోదని.
అలా అంటుందా? మనకి వీటి మీద ప్రేమ ఉండటం వల్లే కదా మా ఇంట్లో చాలా చెట్లున్నాయి.
అలాగా, అందులో ఏ సమస్య ఉండదా? అదిగో వచ్చేసారు, నేను వెళ్తున్నా.
ఏంటిదంతా? తను చెప్పలేదా?
వీడేంటి చెప్పేది, వచ్చేసాడు పెద్ద.
ఏమంటున్నావు?
లేదు మార్చేస్తాను.
నువ్వు బుక్కు చదవాలని నాతో చెప్పినందువలన తీసుకొచ్చా. అన్నీ మంచి బుక్కులేలే. <laughs> నా తమ్ముడు జాను భార్య కూడా ఇవి చదివే బాగున్నారు.
ఓ,
ఇవన్నీ చదివేసిన తర్వాత నువ్వు కూడా మంచి భార్యగా నాతో నడుచుకుంటావు ఖచ్చితంగా. <laughs>
మీరు చెస్ ఆడతారా?
<laughs> అది మనం ఆడి చూస్తేనేగా తెలుస్తుంది.
అయితే మనం ఒక గేమ్ ఆడదాం.
ఏంటి?
లేదన్నా, పని చేసే చోట గొడవ చేస్తున్నారు. లేదు, మేస్త్రి ఇప్పుడే కాల్ చేశారు.
ఆ చెత్త నా కొడుకులు అక్కడక్కడ అల్లరి చేసి మళ్ళీ మా ఇంటికి వచ్చారా? ఆ నా కొడుకుల్ని.
అరే గొడవ చేయకుండా పని చేసుకోండి. వెళ్ళండి వెళ్ళండి. అదిగో అన్న వచ్చేసారు.
ఏంట్రా బేబీ, ఏ చెత్త నా కొడుక్కి నా పని అయిపోయేంత ధైర్యం వచ్చింది?
అన్న అదిగా సార్, ఇటు సైడ్ బండ్లు వెళ్ళాలి కదా.
ఏంటది బండెళ్ళాలా? నేను కట్టే గోడ పగలగొట్టేసి అందులో నువ్వు బండెక్కి ఈ దారిలో వెళ్ళాలి అంతేగా? ఎవర్రా దీన్ని పగలగొట్టింది?
అలా చెప్తే ఎలా? ఇది అందరూ వెళ్ళేదారే కదా.
అందరికి ఒకే ధర, అందరికీ ఒకే ధర అని మీ బాబు చెప్పాడా? నేను నెల క్రితమే చెప్పాను ఈ దారిలో ఎవడో వెళ్ళకూడదని.
ఏ రాళ్ళన్నీ అటు తీసివేయండిరా.
ఏయ్
ఏయ్
ఏయ్ ఏయ్
పట్టుకో, వదులు.
ఏయ్
ఏయ్ వదలకండి.
అయ్యో,
రేయ్, దూరంగా నుంచోండ్రా చెత్త నా కొడకల్లారా.
అరే ఏమండి ఏమండి ఏమైంది?
ఇంతకీ ఈవిడెవరు?
సార్ కొత్త వైఫ్.
ఏయ్, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావే?
బాగుంది కదా? మేడపైన బట్టలారేసేటప్పుడు చూశానురా.
లేదు, నేను ఆ సద్ద మీద నుంచి
లోపలికి వెళ్ళవే, వెళ్ళమన్నాను కదా.
నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తాను, బాగుంది కదా.
ఏయ్ చూడటానికి అమ్మాయి భలే ఉందిరా.
ఏయ్, ఎవర్రా ఎవర్రా ఏం వాగారా, ఏమన్నావురా?
ఏ పదండ్రా పదండి. అన్నా ఇటు రానా, రమ్మని చెప్తున్నాను కదా.
ఏంటి
అదేంటంటే ఇప్పుడు మనందరం ఒకటే కుటుంబం అంటే దానివల్ల ఏం కాదు.
దానికి
ఆ ఎదవ దగ్గర ఎందుకు మాట్లాడుతున్నారు? మనం ఈ రోడ్డు మూసేద్దాం.
కట్టాలి?
సరే కట్టేద్దాం. అనా నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని సావధానించు.
ఇక మీద ఈ ఎదవలు మాట్లాడకూడదు.
అట్లాగేనా, మాట్లాడరు అంటున్నాను కదా.
ఓయ్ వాడు గన్ని తీసుకొస్తున్నాడని మనం భయపడకూడదురా. మనకు ఆ దారి కావాలి. ఇంకొక రోజు వచ్చి చూద్దాం.
అనా నేను చూసుకుంటాలే, మీరు పదండి.
చూద్దాం ఏం జరుగుతుందో.
రే ఇప్పుడు మీకు ఏం కావాలరా?
మళ్ళీ ఎప్పుడొద్దాం?
ఏయ్,
ఆ.
నువ్వు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులైందే?
ఒక రెండు మూడు వారాలు ఉంటుంది.
ఈ మూడు వారాల్లో నువ్వు ఇక్కడ ఉన్నావని నీ పేరు అడ్రస్ ఇక్కడ ఉన్న వాళ్ళకంతా చెప్పావా? నీకెంత ధైర్యమే.
ఆ అబ్బాయిలు చెప్పే మాటలన్నీ మీరు నమ్ముతున్నారా?
ఆహా, అప్పుడు వాళ్ళు నిన్ను చూడటం నువ్వు కూడా చూసావు అంతే కదా?
ఏంటి పిచ్చిగా వాగుతున్నారు?
నా గురించి నీకు తెలీదు. మర్యాద చాలే, కూర్చో. కూర్చో. ఏది మొహం చూపి. కొంచెం కంతింది. ఇది గుణం చేయటానికి నాటు వైద్యం ఒకటి ఉందిలే, అదే పనమ్మాయికి చెప్పానులే నేను. నేనే చేస్తాను. నీ ముఖం మీద ఆ దెబ్బ అసహ్యంగా ఉంది.
వీటికి మెడిసిన్ అంతా తెలుసా?
మరి కావాల్సిన వాళ్ళకే మనం చేయగలం. నువ్వు నాకు కావాల్సిన దానివేగా.
నువ్వు ఇది కలిపేసేయ్, మనం ఒక గేమ్ ఆడతాం. ఓకే? డైలీ ఇటువంటి ఆటలు ఆడను, ఆడితే చాలా టైం పడుతుంది. నీకు ఒకటి తెలుసా, ఆ రాజన్ గ్రూపు నన్ను చూస్తే భయపడతారు.
అరే, ఏమైనా సమస్య అవుతుందా?
నువ్వు భయపడక, నీతో అంత కోపం చూపించనులే. కొంచెమైనా నేను నీతో ప్రేమగా ఉండాలి కదా.
అదేం లేదు, ఒకవేళ మీరు ఓడిపోతే మీకేమైనా సమస్య ఏంటి?
నువ్వు ఆడు.
మ్.
నా రాణి బ్రిలియంటే. ఇప్పుడు ఆడు. ఇలా చూడు, ఇదంతా నేను కావాలని చేయలే, నీకు అర్థమవుతుందనుకుంటా.
మ్. మీరు క్షమాపణ అడుగుతున్నారా?
నువ్వు రెండు కాయలు తోసే లోపల నీ మొహం పగల కొడతా, అప్పుడు తెలుస్తుంది నేను ఎవరనేది. ఆడాడు, ఆడమని చెప్తున్నానుగా.
ఓకే, చెక్మేట్.
ఇటువంటి చాక్లెట్లు తీసుకొచ్చి నా ముందు తినొద్దని చెప్పాను కదా. చెస్ ఆడుతుందంట చెస్, నన్నే ఓడిస్తావా? ఎన్నిసార్లు చెప్పిన అర్థం అవట్లేదు. ఏంటే ఎందుకు నవ్వుతున్నావు?